హలో అండి అందరికీ. వాళ్ళ డిన్నర్కి అయితే నేను చపాతీలు మేథి చామన్ కర్రీ అయితే చేశానండి. మేథి చామన్ కర్రీ ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపిస్తాను. మేము ఎప్పుడైనా నాన్ వెజ్ తినని రోజు రెస్టారెంట్కి పోతే ఫస్ట్ బటర్ నాన్స్, మేథి చామనే ఎక్కువ తింటామండి. మేథి చామన్ చేసుకోవడం కోసం ఫస్ట్ రెండు పెద్ద పెద్ద కట్టలు మెంతి కూర తీసుకొని క్లీన్ చేసుకొని దాన్ని ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మంచిగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో ఒక పెద్ద ఉల్లిపాయ, ఓ 3 పచ్చిమిర్చి వేసి కొంచెం అలా వేగిన తర్వాత దాంట్లో మన జీడిపప్పు వేసుకోవాలండి. ఓ 10-15 దాకా జీడిపప్పు, దాంట్లోనే ఓ 2 టమాటాలు వేసుకొని మంచిగా వాటిని కూడా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అవి కొంచెం మెత్తబడ్డ తర్వాత అవి తీసి మనము మిక్సీ జార్లో వేసుకొని దాన్ని మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో వచ్చేసి కొంచెం బటరు, సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలండి. 2 బిర్యానీ ఆకులు కూడా వేసుకొని అవి బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మన ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలండి. అది కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని అందులో మనం ఇందాక రుబ్బి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, జీడిపప్పు ఉల్లిపాయల పేస్ట్, దాన్ని వేసి కలిపి కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతి కూర ఉంటుంది కదండి, దాన్ని కూడా వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేయాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత పైనుంచి కొంచెం ఉప్పు, కారం అవి వేసుకొని మళ్ళీ ఒకసారి అలా కలుపుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ ఇలా పైకి తేలుతున్నట్టు ఉంటుంది కదండి, చూడండి మంచి కలర్ కనిపిస్తుంది కదా. ఈ టైంలో కొంచెం వాటర్ పోసుకోండి. అందులో వాటర్ పోసుకున్న తర్వాత మొత్తం కలిపేసుకొని కొంచెం దగ్గర కొంచెం బటర్, చిన్న ముక్క బటర్ వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని దాన్ని కొంచెం దగ్గరికి ఉడకనివ్వండి. ఉడికేటప్పుడే కొంచెం కస్తూరి మేతి మనం కొంచెం వెయిట్ చేసుకొని ఇలా క్రష్ చేసుకొని వేసుకోవాలండి. కొంచెం పౌడర్లా చేసుకొని చాలా బాగుంటుంది టేస్ట్. దాని తర్వాత కొంచెం గరం మసాలా, అది కొంచెం దగ్గరికి ఉడికిన తర్వాత మన పన్నీర్ తీసుకొని ఇలా తురుముకొని వేసుకోవాలండి అందులో. చాలా బాగుంటుంది టేస్ట్, ట్రై చేసి చూడండి. నాకైతే చాలా ఇష్టం. ఇలా చేయండి, సేమ్ మీకు రెస్టారెంట్ టేస్ట్తో వస్తుందండి. స్మెల్ కూడా అంతే వస్తుంది, వండుతూ ఉంటేనే ఫుల్ స్మెల్ వస్తుంది అనమాట. చివరిలో కొత్తిమీర వేసుకుంటే వేసుకుంటే, నేనైతే దీంట్లో కొత్తిమీర వేసుకోను. ఇక చపాతీతో కానీ రోటీస్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేసి చూడండి.